Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము పుట్టగొడుగులతో కర్రీ చేసుకుందాము. పుట్టగొడుగుల కర్రీకి ఏమేమి కావాలో చూసేద్దామా? పుట్టగొడుగులు, ఉల్లిపాయ, టమాటో, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, పసుపు, ధనియా పౌడరు, కారం, పుదీనా, కరివేపాకు, గసాలు, చెక్క, లవంగ, ఎండు కొబ్బరి, ధనియాలు, జీడిపప్పు. పుట్టగొడుగుల మసాలా కర్రీకి ఇప్పుడు మనం మసాలా వేయించుకుందామా. 2 స్పూన్ల ధనియాలు, కొద్దిగా ఫ్రై కానిద్దాము. అలాగే చెక్క, లవంగ, ఇలాచి, ఎండు కొబ్బరి, గసాలు వేసుకుందాము. బాదం పప్పు, జీడిపప్పు. చూడండి, దోరగా ఫ్రై అయితే చాలు. పుట్టగొడుగుల మసాలా కర్రీకి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కింది. తగినంత ఆయిల్ హీట్ ఎక్కని సన్నగా తరిగి పెట్టుకున్నా అయితే 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయల పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఉల్లిపాయలు అయితే మనకు బాగా ఫ్రై అయినాయి. అందులోనే కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. వేయించుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, టమాటా ముక్కలు మెత్తబడేదాకా మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుందాము. మనం మూత తీసి చూద్దాము. టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా వేగిపోయినాయి చూడండి.
అయితే పుట్టగొడుగులు బాగా శుభ్రంగా కడుక్కున్నాను చూడండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో వేసేద్దాము. ఇప్పుడు మనం ఇందులోనే తగినంత సాల్ట్, చిటికెడు పసుపు, ధనియా పౌడరు, కొద్దిగా కారం బాగా కలుపుకున్నాము. బాగా కలుపుకున్నాము కదా. ఇప్పుడు మనము ఈ పుట్టగొడుగులు, టమోటా, ఆనియన్ అన్నీ ఫ్రై చేసినాం కదా, కొద్దిసేపు మసాలా అన్నీ పట్టేలాగా ఉడికించుకుందాము. కర్రీ ఎలా ఉడికింది అనేది మనం మూత తీసి చూద్దాము. వావ్, బాగా ఉడికింది. కలర్ కానీ బాగా వచ్చింది చూడండి. బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనము గసగసాలు, చెక్క, లవంగము అన్నీ మిక్సీకి వేసుకున్నాం కదా. జీడిపప్పు పౌడర్ అంతా ఇప్పుడు ఇందులో వేసుకుందాము. సరే కలుపుకుందాము. మనకు గ్రేవీ కావాలి కదా, గ్రేవీకి కొద్దిగా వాటర్ వేసుకుందాము. చపాతీ లేకైనా, రైస్ లేకి, ముద్ద లేకైనా గ్రేవీ ఉంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా పుదీనా. ఇప్పుడు మనం మూత పెట్టి ఒక 3-4 నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. వావ్, కర్రీ అయితే బాగా ఉడికిపోయింది చూడండి. గ్రేవీ కానీ బాగా వచ్చింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాము. పుట్టగొడుగుల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా వచ్చి ఉంది. చపాతీలకు కానీ దోశలకు కానీ చాలా బాగుంటుంది. అలాగే ఈ పుట్టగొడుగుల కర్రీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.